పేరు శివకుమార్, AISF All India Student Federation district president. ఈరోజు NUZVID నియోజకవర్గంలో ఇప్పటివరకు కూడా విద్యార్థుల సమస్యల పరిష్కారమే కావట్లేదు. ఎందుకంటే డిగ్రీ చదవాలంటే విద్యార్థులందరూ కూడా వలస వెళ్ళి చదువుకునే పరిస్థితిగా కనబడతా ఉంది. ఇప్పటివరకు కూడా డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కళాశాల కూడా ఇక్కడ నిర్మాణం కూడా చేయలేని పరిస్థితిగా ఉంది. అదేవిధంగా కేంద్ర విద్యాలయం పెడతా అన్నటువంటి అధికారులు కూడా స్పందించట్లేదు. అంటే అడ్మిషన్లు కూడా చూపించే పరిస్థితి కూడా ఈ NUZVIDలో కూడా దాఖలాలు కూడా లేవు. ఏంటంటే విద్యార్థులు పరిష్కరించుకోకుండా ప్రతిపక్షాలు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట తయారు చెప్తా ఉన్నారు. అంటే విద్యార్థుల్ని ఆలోచన కూడా పెట్టుకున్న పరిస్థితిగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి NUZVID నియోజకవర్గంలో విద్యార్థులందరూ కూడా సక్రమంగా చదువుకోవాలంటే ప్రభుత్వ కళాశాలలు అన్నీ కూడా ఏర్పరచాలి. అదేవిధంగా డిగ్రీ కాలేజీ కూడా తీసుకురావాలనేది ఈ డిమాండ్తో విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
మరి తల్లికి వందనం అనే పేరు కూడా తీసుకొచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా హామీలు ఇచ్చారు. అంటే విద్యార్థులందరూ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి విద్యార్థులందరూ కూడా ద్రోహం చేసే విధంగా తయారవుతూ ఉన్నారు. అంటే విద్యార్థులు ప్రతిదీ కూడా వాళ్ళు చదువుకున్నటువంటి పూర్తి అయిపోతూ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ స్టడీ పూర్తి అయ్యే చదువుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు లేని పరిస్థితిగా ఉన్నాయి. వాళ్ళు ఫీజులు కట్టుకున్న పరిస్థితిగా ఉన్నారు, రోడ్లు ఎక్కుతూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. విద్యార్థులందరూ కూడా తల్లికి వందనం పథకం ఇస్తా అన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. అదేవిధంగా తక్షణమే వాళ్ళకి తల్లి అకౌంట్లో వేసి విద్యార్థులను కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.